హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఛానల్లో ప్రాన్స్ పకోడీ ఎలా తయారు చేయాలని తెలుసుకుందామండి. ముందుగా ప్రాన్స్ నీట్గా క్లీన్ చేసుకుని, సో దాంట్లో ఉన్న బ్లాక్ అవన్నీ తీసేసి బాగా కడుక్కున్నానండి. సో పసుపు ఉప్పు వేసి బాగా క్లీన్ చేసుకున్నాను. సో ముందుగా ఏంటంటే దీంట్లో కొంచెం ఒక సాల్ట్ అయితే కొంచెం వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అండి. అదే కాకుండా హాఫ్ స్పూన్ ఉప్పు చూడండి, హాఫ్ స్పూన్ అండి, హాఫ్ స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు అండి. అదే కాకుండా అల్లం వెల్లుల్లి స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలండి. సో దీంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. లైట్గా ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాము. సో దీన్ని అయితే బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. మనకి ప్రాన్స్ అనేవి డైరెక్ట్గా మీరు చికెన్కి కలిపినట్టు అలా కలిపేసుకుంటే మనకి ప్రాన్స్ అనేవి వేగవండి. సో ఫస్ట్ ఇలా చేసుకుని ఒక్క 10 నిమిషాలు మ్యారినేషన్ వదిలేసుకోవాలి. సో వదిలేసుకున్నప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. సో ఇప్పుడైతే ఇవన్నీ కలిపాను కదండి, బాగా మిక్స్ చేశాను కదండి. ఒక 10 మినిట్స్ అయితే మనం వదిలేద్దామండి వీటిని ఇలాగా. సో వదిలేసి మనం తర్వాత లాస్ట్లో మనం దీన్ని నీట్గా మనము ఫ్రై చేసుకోవాలి అండి. ఒక 1 అవర్ మ్యారినేట్ చేశాను. సో 1 అవర్ మ్యారినేషన్ అయిపోయిన తర్వాత దీంట్లో ఒక నిమ్మకాయ అయితే పిండుతున్నాను. ఒక చిన్న హాఫ్ చెక్క అండి, చిన్న సైజ్ నిమ్మకాయ. సో ఇలా పిండేశాను కదా. సో ఈ పడిపోయిన అయితే తీసేసుకుంటున్నానులేండి. సో నీట్గా తీసేసుకుంటున్నాను. సో ఇప్పుడు వీటిని ఒకసారి కలిపేద్దాం. పులుపు కూడా పట్టేలాగా బాగా కలిపేసుకుందామండి. సో ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, ఈలోపు స్టవ్ అయితే ఆన్ చేసి ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఇలా మ్యారినేషన్ చేసుకున్న ప్రాన్స్ని అయితే కొంచెం బాగా ఫ్రై చేయాలండి. సో ఇలా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను కొంచెం. సో ఆయిల్ వేసుకుని ఫస్ట్ ఫ్రై అయితే చేసుకోవాలండి, బాయిల్ అవ్వాలి. మనకి చికెన్ లాగా ఊరకనే వెంటనే ఉడికిపోదు కదండి ప్రాన్, టైం పడుతుంది. అందుకనే మనకి ఆయిల్ అది బాగా హీట్ చేసుకొని, సో అందులో ఈ ప్రాన్స్ వేసుకుని కొంచెం బాయిల్ అంటే కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు మనం మళ్ళీ పకోడా చేసుకోవడానికి అవుతుంది. సో ఇప్పుడు ఇదైతే ఆయిల్ అయితే మరుగుతుంది కదండి బాగా. సో ఇందులోని ఈ ప్రాన్స్ అన్నీ వేసేసుకుందామండి. సో ప్రాన్స్ అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకుందామండి. సో బాగా ఫ్రై అవ్వాలి చక్కగా. సో అప్పుడే మనకి పకోడీకి బాగుంటుందండి. డైరెక్ట్గా పకోడీ వేస్తే రబ్బర్లా ఉంటుందండి ప్రాన్స్, అలా అస్సలు బాగోదు. సో ఇలా ముందు వేపుకోవాలండి, వాటర్ అంతా రిలీజ్ అయిపోయి చూడండి ఆయిల్తో పాటు వాటర్ కూడా రిలీజ్ అవుతుంది. చూసారు కదా.
ఇలా వాటర్ కూడా రిలీజ్ అవుతుంది కదా. ఇలా పూర్తిగా వాటర్ అంతా పోయే వరకు చాలా బాగా ఫ్రై చేసుకోవాలండి, స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని. సో దీన్ని బాగా వేగనిద్దామండి. ఆయిల్ వాటర్ అంతా రిలీజ్ అయిపోయి నీట్గా మొత్తం వేగే వరకు మనం వెయిట్ చేద్దామండి. చూడండి, మనకి ప్రాన్స్ వేగే కొద్దీ వాటర్ అయితే ఎలా రిలీజ్ అయ్యిందో. సో ఈ వాటర్ అంతా పోయే వరకు మనం నీట్గా మగ్గించాలండి. సో చూసారు కదా ఎలా వేగుతున్నాయో. సో ఇప్పుడు ఇంకా వెంటనే దింపేయకూడదు. సో వాటర్ అంతా పోవాలండి. సో వాటర్ పోయే వరకు మనం మూత పెడదాము. మూత పెట్టి మగ్గిద్దామండి మళ్ళీ. చూడండి, మనకి 70% అయితే నీట్గా ఫ్రై అయిపోయాయి. సో మిగతా 30% అనేది మనం ఫ్రై చేస్తాం కదండి, పకోడీ చేస్తాం కదా, సో ఆ టైంలో అయిపోతుందండి. ఇంతకన్నా అయితే ఇంక అక్కర్లేదు. చక్కగా మీకు ఎలా తెలుస్తుందంటే, సో ఇలా ప్రెస్ చేసి ఇలా నొక్కేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది, విడిపోతుంది. చూసారా, విడిపోయింది. సో అంటే మనకి రబ్బర్ స్టేజ్ అంటే రబ్బర్ ముక్కలా కాకుండా సాఫ్ట్గా వచ్చింది అని అర్థం. సో ఈ టైంలో ఏంటంటే మనం దీన్ని తీసేసుకోవాలండి. సో ఇందాక తీసుకున్న బౌల్లోకే నేను మొత్తం తీసేసుకున్నాను, చక్కగా తీసేసుకున్నాను. సో దీంట్లోకి అయితే కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాను. చూడండి, మనకి ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత జీడిపప్పు, అదే కాకుండా మనకి పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి ఫ్రై చేసుకోవాలండి. మనకి పకోడీలోకి ఇవి వేసుకుంటే క్రంచీగా చాలా బాగుంటుందండి. కొంచెం దోరగా వేపుకోవాలి. మనకి బయట పకోడా కన్నా ఇంట్లో ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి తక్కువ కాస్ట్కి క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తుంది, చాలా బాగుంటుందండి. సో నా వీడియోస్ అన్నీ వాచ్ చేస్తున్నారా? మంచి మంచి రెసిపీస్ అయితే ఉన్నాయి. నాన్ వెజ్ రెసిపీస్ అవ్వచ్చు, వెజిటేరియన్ రెసిపీస్ అవ్వచ్చు. మీకు ఏదైనా కొత్త వంట కావాలన్నా కూడా మీరు నాకు అడగచ్చండి. మీరు అడిగినట్టయితే నేను వెంటనే ఖచ్చితంగా మీకు వీడియో పోస్ట్ చేస్తాను తయారు చేసి. సో చూస్తున్నారు కదా, సో ఇది జీడిపప్పు అయితే దూరగా వేగాలి బాగా. సో దూరగా వేయకుంటే మనకు నీట్గా పక్కకు తీసి పెట్టుకోవచ్చండి. మీరు బయట అంత కాస్ట్ పెట్టి కొనుక్కునే బదులు ఇలా ఇంట్లో చేసుకోవచ్చండి. సో టైం కూడా ఎక్కువ పట్టదండి. కొంచెం మనకి ఏదైనా మంచి వంటకం ఇప్పుడు బయట మీరు కొనుక్కుంటే సో మనకి వాళ్ళు చేసింది కూడా ఫ్రెష్ కాదో తెలీదు. ప్రాన్స్ మనమే తెచ్చుకున్నాం అనుకోండి, అది మనకి ఫ్రెషా కాదా అనేది కూడా క్లియర్గా తెలుస్తుందండి. సో అందుకనే మనం ఎప్పుడు కూడా ఫ్రెష్గా చేసుకుంటే పిల్లలకు కూడా పెట్టవచ్చు అన్నమాట. నేను ఇది మా పాపకు కూడా పెడతాను. అంటే ఎక్కువ పెట్టానండి, కొంచెం కారం అది వేసాను కదా, సో ఏదో 1-2 అలా పెడతాను.
మనకి దోరగా అయితే వేగిపోయాయి ఇవి. చూడండి. సో వీటిని అయితే తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి. చూడండి, మనం ఫ్రై చేసిన జీడిపప్పు ఇవన్నీ కూడా పక్కకు తీసి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను పకోడా తయారు చేయడానికి. సో చూడండి, ఆయిల్ అయితే మనకి పకోడా మునగాలి కదా తయారవ్వాలంటే. సో అందుకు మునిగిపోయేంత చక్కగా వేసుకున్నాను, సరిపోతుందండి మాత్రం. సో ఇప్పుడు ఇది హీట్ అయ్యేలోపు మనం ఇప్పుడు దీంట్లోని కావాల్సిన ఐటమ్స్ అన్నీ వేసుకుందామండి. దీంట్లో మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ కారం, అదే కాకుండా సరిపడినంత ఉప్పు. మనకి ఇది కార్న్ఫ్లోర్ పౌడర్ అండి. చూడండి, జస్ట్ ఒక హాఫ్ కప్ అండి. సో హాఫ్ కప్ వేసుకొని, అదే కాకుండా మనకి వరిపిండి ఒక హాఫ్ కప్ వేసుకోవాలి. వేసుకున్నాక దీంట్లో వాటర్ అయితే వేయకూడదండి, కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్తో మిక్స్ చేసుకోవాలి ఇలాగా. సో చూడండి, ఆయిల్తో మిక్స్ చేసుకుంటే నీట్గా ముక్కలకి బాగా పడుతుంది. సో చూసారు కదా మనకి ముక్కలకి ఎలా పట్టిందో. సో ఇలా కొంచెం సేపు వదిలేద్దాం, ఈలోపు ఆయిల్ అయితే మరుగుతుంది. సో ఆయిల్ మరగడానికి కనీసం ఒక 3 మినిట్స్ పడుతుంది కదా. సో ఇలా పట్టించేసుకుంటే సరిపోతుంది బాగా. మనకి ఉప్పు కారం అన్నీ నీట్గా కలిసేలాగా ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ముక్క ముక్కకి ఎలా పట్టిందో చూసారు కదా, సరిపోతుంది. చూడండి, ఆయిల్ అయితే బాగా వేగిపోయింది. సో ఇలా వేగిపోయిన ఆయిల్లో మనం ప్రాన్స్ అయితే నీట్గా వేసేసుకోవాలి. ఇలా జాగ్రత్తగా వేసేసుకోవాలి. మనకి తక్కువే కదండి ప్రాన్స్ అంటే, ప్రాన్స్ చిన్న చిన్నవే కదా, చక్కగా వేసేసుకుంటే దానికి అవే వేగిపోతాయి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. వెంట వెంటనే అయితే కలిపేయకండి, వేసుకున్న వెంటనే కలిపితే అస్సలు మొత్తం పాడైపోతుంది. సో వెంటనే కలపకండి, ఒక నిమిషం అలా వదిలేసేయండి. ఎలాగో లో అంటే మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నామండి మనం ఇది. చూడండి, ఒక 1 మినిట్ తర్వాత నేను నెమ్మదిగా కలుపుతున్నాను. సో చూసారు కదా, ముక్కలు బాగా వేగుతున్నాయి. ఇదిగోండి, మనకి వేగే టైంకి మొత్తం అలాగా పైన ఉన్న పొంగంతా పోతుందండి. చూడండి, ఫైనల్లీ బబుల్స్ అయితే పోయి చాలా బాగా ఫ్రై అయిపోయి. సో ఇప్పుడు వీటిని అయితే తీసేసుకుందామండి ఒక ప్యాన్లోకి. చూడండి, ఫైనల్లీ మనకి పకోడీ రెడీ అయిపోయింది కదా. దాంట్లో ఇప్పుడు చేసుకున్న ఈ వేపుకున్న జీడిపప్పు ఇవన్నీ వేసేసుకొని ఇలా ఇలా మిక్స్ చేసుకుందామండి. సో చూసారు కదా, సో దీంట్లో ఒక చిన్న నిమ్మక చెక్క పిండుకొని పక్కన ఒక ఉల్లిపాయ నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇంకా మంచి మంచి వీడియోస్.